Welcome to swaragadamam village YouTube channel. Today concept ద్రవ్యోల్బణం పూర్తి వివరాలు. ద్రవ్యోల్బణం అంటే ఏమిటి? ద్రవ్యోల్బణం అనేది ఒక ఆర్థిక వ్యవస్థలో వస్తువులు మరియు సేవల ధరలు సాధారణంగా నిరంతరంగా పెరగడాన్ని సూచిస్తుంది. దీనివల్ల డబ్బు యొక్క కొనుగోలు శక్తి తగ్గుతుంది, అంటే ఒకే మొత్తంతో తక్కువ వస్తువులు లేదా సేవలను కొనుగోలు చేయగలం. ద్రవ్యోల్బణాన్ని సాధారణంగా వినియోగదారుల ధరల సూచిక లేదా టోకు ధరల సూచిక ద్వారా కొలుస్తారు. ఇది శాతం రూపంలో వ్యక్తీకరించబడుతుంది. ద్రవ్యోల్బణం రకాలు. ఒకటి, డిమాండ్ పుల్ ద్రవ్యోల్బణం. వస్తువులు మరియు సేవలకు డిమాండ్ సరఫరా కంటే ఎక్కువగా ఉన్నప్పుడు ధరలు పెరుగుతాయి. ఉదాహరణ, పండుగ సమయంలో ఎక్కువ మంది కొనుగోలు చేయడం వల్ల ధరలు పెరగడం. రెండు, కాస్ట్ పుష్ ద్రవ్యోల్బణం. ఉత్పత్తి ఖర్చులు పెరిగినప్పుడు ధరలు పెరుగుతాయి. ఉదాహరణ, చమురు ధరలు పెరిగితే రవాణా ఖర్చులు పెరిగి వస్తువుల ధరలు పెరుగుతాయి. మూడు, బిల్టిన్ ద్రవ్యోల్బణం. కార్మికులు ఎక్కువ వేతనాలు డిమాండ్ చేసినప్పుడు ఉత్పత్తి ఖర్చులు పెరిగి ధరలు పెరుగుతాయి. ఉదాహరణ, ధరలు పెరిగినప్పుడు కార్మికులు జీవన వ్యయాన్ని సరిచేయడానికి ఎక్కువ జీతం అడగడం. నాలుగు, హైపర్ ఇన్ఫ్లేషన్. ధరలు అత్యంత వేగంగా, అనియంత్రితంగా పెరిగే పరిస్థితి. ఇది చాలా అరుదు. ఉదాహరణ, జర్మనీలో ఒకటి తొమ్మిది రెండు సున్నాలలో ఒక రొట్టె ధర కోట్ల రూపాయలకు చేరడం. ద్రవ్యోల్బణం ఎలా కొలవబడుతుంది? వినియోగదారుల ధరల సూచిక. ఇది సాధారణ వినియోగదారులు కొనే వస్తువులు మరియు సేవల ధరల మార్పును కొలుస్తుంది. టోకు ధరల సూచిక. ఇది టోకు స్థాయిలో వస్తువుల ధరల మార్పును కొలుస్తుంది. ఫార్ములా: ద్రవ్యోల్బణ రేటు ప్రస్తుత సిపిఐ మునుపటి సిపిఐ మునుపటి సిపిఐ ఒక వంద. ద్రవ్యోల్బణం యొక్క కారణాలు. ఒకటి, డబ్బు సరఫరా పెరుగుదల. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎక్కువ డబ్బును ముద్రించినప్పుడు డబ్బు విలువ తగ్గి ధరలు పెరుగుతాయి. రెండు, ఉత్పత్తి ఖర్చులు పెరగడం, ముడి సరుకులు ధరలు పెరిగినప్పుడు. మూడు, ప్రభుత్వ విధానాలు. పన్నులు పెంచడం లేదా సబ్సిడీలు తగ్గించడం వల్ల ధరలు పెరుగుతాయి. నాలుగు, ప్రపంచ మార్కెట్ ప్రభావం, దిగుమతి వస్తువుల ధరలు పెరిగినప్పుడు. ఐదు, సరఫరా సమస్యలు. కరువు, వరదలు లేదా రవాణా సమస్యల వల్ల వస్తువుల సరఫరా తగ్గినప్పుడు. ద్రవ్యోల్బణం యొక్క ప్రభావాలు. సానుకూల ప్రభావాలు. ఒకటి, ఉపాధి పెరుగుదల. తక్కువ ద్రవ్యోల్బణం ఉన్నప్పుడు వ్యాపారాలు ఎక్కువ ఉత్పత్తి చేసి ఉద్యోగాలు సృష్టిస్తాయి. రెండు, పెట్టుబడుల ప్రోత్సాహం. డబ్బును ఖర్చు చేయడం లేదా పెట్టుబడి పెట్టడం వల్ల ఆర్థిక వృద్ధి జరుగుతుంది. ప్రతికూల ప్రభావాలు. ఒకటి, కొనుగోలు శక్తి తగ్గడం. ధరలు పెరిగినప్పుడు ఒకే డబ్బుతో తక్కువ వస్తువులు కొనగలం.
రెండు, పొదుపు తగ్గడం. బ్యాంక్ వడ్డీ రేట్లు ద్రవ్యోల్బణం కంటే తక్కువగా ఉంటే పొదుపు విలువ తగ్గుతుంది. మూడు, ఆర్థిక అసమానతలు. స్థిర ఆదాయం ఉన్నవారు ఎక్కువ నష్టపోతారు. నాలుగు, వ్యాపార అనిశ్చితి. ధరలు వేగంగా పెరిగితే వ్యాపారాలు పెట్టుబడులకు భయపడతాయి. ద్రవ్యోల్బణాన్ని నియంత్రించే విధానాలు. ఒకటి, మానిటరీ పాలసీ. ఆర్బీఐ వడ్డీ రేట్లను పెంచడం ద్వారా డబ్బు సరఫరాను తగ్గిస్తుంది. దీనివల్ల డిమాండ్ తగ్గి ధరలు నియంత్రణలోకి వస్తాయి. రెండు, ఫిస్కల్ పాలసీ. ప్రభుత్వం పన్నులు పెంచడం లేదా ఖర్చులు తగ్గించడం ద్వారా డిమాండ్ను నియంత్రిస్తుంది. మూడు, సరఫరా పెంచడం. ఉత్పత్తిని పెంచడం లేదా దిగుమతులను ప్రోత్సహించడం ద్వారా వస్తువుల లభ్యతను మెరుగుపరచడం. ఆర్బీఐ ద్రవ్యోల్బణాన్ని నాలుగు శాతం వద్ద నియంత్రించాలని లక్ష్యంగా పెట్టుకుంది. రెండు వేల ఇరవై నాలుగు చివరిలో ఆహార ధరలు పెరగడం వల్ల ద్రవ్యోల్బణం ఐదు నుంచి ఆరు శాతం మధ్య ఉంది. రెండు సున్నా రెండు ఐదులో ఈ ఒత్తిడి కొనసాగవచ్చు, కానీ వర్షపాతం, పంట ఉత్పత్తి మరియు ప్రపంచ చమురు ధరలపై ఆధారపడి ఉంటుంది. ఆర్థిక వృద్ధి ఆరు పాయింట్ ఆరు శాతం వద్ద ఉంటుందని ఆర్బీఐ అంచనా వేసింది. దీనివల్ల ద్రవ్యోల్బణ నియంత్రణకు ఒత్తిడి పెరగవచ్చు. ఉదాహరణ, రెండు సున్నా రెండు మూడులో ఒక కిలో బియ్యం ధర రూపాయలు యాభై ఉంటే రెండు సున్నా రెండు నాలుగులో అది రూపాయలు యాభై ఐదు అయిందనుకుందాం. ద్రవ్యోల్బణ రేటు యాభై ఐదు నుంచి యాభై వరకు యాభై ఒక వంద పది శాతం. ముగింపు. ద్రవ్యోల్బణం ఒక ఆర్థిక వ్యవస్థలో సహజ భాగం, కానీ ఎక్కువైతే జీవన వ్యయాన్ని పెంచుతుంది, తక్కువైతే ఆర్థిక స్తబ్దతకు దారితీస్తుంది. భారతదేశంలో ఆర్బీఐ మరియు ప్రభుత్వం కలిసి దీన్ని నియంత్రించడానికి వివిధ చర్యలు తీసుకుంటాయి. Please like, share, comments, subscribe. Swaragadamam village YouTube channel.